Granted.
Hello agent Taruk, you are doing well. ఈ టైంలో మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నందుకు క్షమించండి, కానీ ఇప్పుడు నేను చెప్పే విషయం మనం నెగ్లెక్ట్ చేయగలిగింది కాదు.
Breaking news. ఒక గుర్తులేని వ్యక్తి న్యూక్లియర్ ప్లాంట్లోకి చొరబడి అందులో ఉండే సెక్యూరిటీ గార్డ్స్ని గాయపరిచి ఒక ప్రమాదకరమైన వస్తువుని దొంగిలించాడు. అతను ఎవరు, ఏంటి అనేది అధికారులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఆ న్యూక్లియర్ వస్తువు వల్ల చాలా అనర్థాలు జరుగుతాయని, అతన్ని వీలైనంత త్వరగా పట్టుకోవాలని అధికారులు చెప్తున్నారు.
ఇది ఖచ్చితంగా వాడి పనే. నీకు మర్యాదగా చెప్తున్నా, ఆ దొంగలిచ్చింది నాకు ఇచ్చి నాకు సరెండర్ అయిపో. నీకేం కాకుండా నేను చూసుకుంటా.
రే ఆగురా, ఆగురా రే, ఆగు. ఏ ఆగు ఆగు ఆగు. ఏ నీ బైక్ నాకు అర్జెంట్ కావాలి, దిగు దిగు. ఇదో నా కార్డు, ఎంత కావాలని ఖర్చు పెట్టుకో.
మళ్ళీ మిస్ అయ్యాడు.